యా హాయ్ హలో నమస్తే my dear H Y T creatives YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
ఐసీసీ మహిళల టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై నాలుగు టీ ఇరవై వరల్డ్ కప్ మ్యాచ్ అఫీషియల్స్ పేర్ల ప్రకటన. మహిళల టీ ఇరవై వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు మ్యాచ్ అఫీషియల్స్ పేర్లను ఐసీసీ ఇవాళ సెప్టెంబర్ ఇరవై నాలుగు ప్రకటించింది. ఈ జాబితాలో పది మంది అంపైర్లు, ముగ్గురు మ్యాచ్ రిఫరీలు ఉన్నారు. మ్యాచ్ రిఫరీలు షాండ్రే ఫ్రిట్జ్, జిఎస్ లక్ష్మి, మిచెల్ పెరీరా. అంపైర్లు లారెన్ అజన్బాగ్, కిమ్ కాటన్, సారా దంబనేవానా, అన్నా హారిస్, నిమాలి పెరెరా, క్లైర్ పోలోసాక్, బృందా రతి, స్యూ రెడ్ఫెర్న్, ఎలోయిస్ షెరిడాన్, జాక్విలిన్ విలియమ్స్. కాగా మహిళల టీ ఇరవై వరల్డ్ కప్ అక్టోబర్ మూడు నుంచి షార్జా, దుబాయ్ వేదికలుగా జరగనున్న విషయానికి తెలిసిందే. ఈ మెగా టోర్నీ మొత్తం పద్దెనిమిది రోజుల పాటు సాగనుంది. ఇందులో ఇరవై మూడు మ్యాచ్లు జరగనున్నాయి. అక్టోబర్ ఇరవైన దుబాయ్లో జరిగే ఫైనల్తో ఈ టోర్నీ ముగుస్తుంది. ఈ టోర్నీలో మొత్తం పది జట్లు రెండు గ్రూపులుగా విభజించబడి పోటీ పడతాయి. గ్రూప్ ఏలో భారత్, పాకిస్తాన్, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, శ్రీలంక పోటీ పడనుండగా గ్రూప్ బిలో England, West Indies, Scotland, Bangladesh, South Africa తలపడనున్నాయి. బంగ్లాదేశ్, స్కాట్లాండ్ మధ్య మ్యాచ్తో అక్టోబర్ మూడు టోర్నీ మొదలు కానుండగా భారత్ తమ తొలి మ్యాచ్ను అక్టోబర్ నాలుగున న్యూజిలాండ్ ఆడనుంది. భారత్, పాకిస్తాన్ మ్యాచ్ అక్టోబర్ ఆరున దుబాయ్ వేదికగా జరగనుంది.